పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాగ్దానమును మనం ధ్యానించుకుందాం. రెండవ వచనము, ఆహారము దాని కొరకు మీరేలా రోపించెదరు?
యెషయా 55వ అధ్యాయము.
సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణములను సారమైన దాని యందు సుఖింపనీయుడి. ఆమేన్. మన ప్రాణమట సారమైన దాని యందు సుఖింపనీయాలట. సారమైనది ఏముందా అని చెప్పి పండ్లలో కానీ తినే ఆహార పదార్థంలో కానీ సారమైన వాటిని మనం తీసుకుంటామండి. ఆ సారమైన దాని కొరకు ఎంత రేటైనా పెట్టి కొంటామండి. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండాలని, ఆరోగ్యమైన జీవితం కావాలని చెప్పి ప్రతి మనిషి కూడా సారమైన దాని కొరకు అతడు ప్రాణాలు తెగించి కష్టపడుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి అతను చేసేటువంటి కష్టము వలన ప్రాణాపాయము కూడా కలుగుతుంది. అలాంటి పరిస్థితులలో మనము మంచి ఆహార పదార్థాలు తీసుకుంటూ ఉంటాం. అంటే మన ప్రాణము ఎల్లప్పుడూ సారమైన దాని మీదనే మనసు పెడతాం. అయితే వాక్యం ఏమంటుందంటే, నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి అనే వాక్యం ఉంటుంది. మనము దేవుని మాటను ఎప్పుడైతే జాగ్రత్తగా ఆలకించి నడుచుకుంటామో అప్పుడు మనము మన ప్రాణములు సారమైన దాని మీద నిలిచి ఉంటుంది. దేవుని స్తోత్రం. అసలు ఏంటిది సారమైనది అంటే చూడండి, ఈ బైబిల్ గ్రంథమే సారమైనది. ఈ దేవుని వాక్యము సారము కలిగినది. మన ప్రాణము కూడా సారమైనది కనబడదు. కొన్ని సందర్భాలలో ఏదైనా రోగము కలిగితే సారము పోయిన వారముగా ఉంటాం. ఇంకా ఎముకలలో బలము లేకపోతే మనిషి అయితే నిలబడలేడు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏమి కలిగి ఉండాలి తెలుసండి? మనము ఏ పండ్లలో ఏ డ్రై ఫ్రూట్స్లో సారం ఉంటుందో చూస్తూ ఉంటాం. తినే ఆహార పదార్థాలు సారం ఉంటుంది, కానీ అంతకంటే శ్రేష్టమైనది సారము కలిగినది దేవుని వాక్యం అండి. ఈ దేవుని వాక్యము సారమైనది. ఈ సారము కలిగిన దేవుని వాక్యం మనలోకి వస్తే మన ప్రాణము సుఖిస్తుందండి. ఈ సారము కలిగిన దేవుని వాక్యం మనలో లేకపోతే మన ప్రాణము అనేది శ్రమల పాలైపోతుంది. ఆత్మీయ జీవితంలో పడిపోయిన వారముగా ఉంటాం. కనుక ప్రియులారా, ఈ రోజున ఈ సారము కలిగినటువంటి దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి. బెరయ సంఘస్థులటండి.
చాలా దూరం ప్రయాణం చేసి వచ్చి దైవజనులు చెప్పినటువంటి వాక్యము అలాగా ఉన్నదో లేదో అని చెప్పి ప్రతి దినము లేఖనములను పరిశోధించేవారు. అంటే అర్థం ఏంటో తెలిసినా, వారి మనసు సారమైన దాని మీద దృష్టి పెట్టారు. మన మనసు కూడా సారమైనది ఫోన్ కాదండి. ఈ భోజన పదార్థాలైనా ఒక రోజు లేకపోతే 2 రోజులు లేక 10 రోజులు నిల్వ ఉంటాయి. అంతకు మించి ఉంటే అది కుళ్ళిపోతాయండి. కానీ దేవుని వాక్యం ఉందే, ఇది మనము భూమి మీద ఉన్నంత కాలము మన జీవితాన్ని వెలుగుమయముగా మలుస్తుంది. మన జీవితాన్ని ఈ లోకం నుండి పరలోక పట్టణాన్ని చేరుస్తుంది. ఈ సారవంతమైన దేవుని వాక్యము మన ప్రాణం ఎల్లప్పుడూ దీని కొరకే ఆరాటపడాలి. అలా ఆరాట పడుతున్నావు, అలా దేవుని వాక్యం ధ్యానిస్తున్నావు, దాని ప్రకారం నడుచుకుంటున్నావు. నా ప్రభు ద్వారా నిశ్చయముగా మీ ప్రాణము సారవంతమైనటువంటి దేవుని వాక్యము ద్వారా సుఖించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మా ప్రాణము ఎల్లప్పుడూ సారమైన దాని మీద మేము సుఖించడానికి, మా మనస్సు నిలబడానికి సహాయము దయచేయండి. అలనాడు బెరయ సంఘస్థులు లేఖనములు అలా ఉన్నవో లేదోనని ప్రతి దినము వారు శోధించి ఉన్నారు, ప్రతి దినము వారు పరిశీలించి ఉన్నారు. అటువంటి పరిశీలించినటువంటి భాగ్యం ఈ రోజున మీరు మాకును అనుగ్రహించండి. మా ప్రాణము ఎల్లప్పుడూ సారవంతమైన దేవుని వాక్యం మీదే మా మనసు నిలపడానికి సహాయము చేయండి. ఇప్పటికీ నీ బిడ్డలు కలిగి ఉన్నారు నా తండ్రి, కలిగి లేనటువంటి ప్రతి వారు వాక్యమును ధ్యానించడానికి కృప చూపించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.